హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం చూడబోతున్నామండి చక్కని బ్యూటిఫుల్ శారీస్ అండి. లైక్ ఇప్పుడున్నటువంటి సీజన్కి పరంగా క్లాస్గా కట్టుకోదగినటువంటి కొన్ని శారీ కలెక్షన్స్ని, ఫ్యాన్సీగా కట్టుకోదగినటువంటి కొన్ని శారీస్ని అయితే కనుక ఈ వీడియోలో చూడబోతున్నాం. ప్రజెంట్ ఈ పర్టికులర్ శారీ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. ఇదైతే కనుక మనకి ఇప్పుడు మీషోలో కూడా అయితే కనుక అవైలబుల్గా ఉంది. లింక్స్ అయితే కనుక అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీకు ఏదైతే నచ్చింది అనుకుంటారో ఈ శారీలోంచి డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేసి నచ్చిందైతే కనుక పర్చేజ్ అయితే కనుక చేసుకుని మీరు ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మరొక శారీ అండి, డిజైనర్ శారీస్. ఈ మధ్య ఈ శారీని గుర్తుపట్టే ఉంటారండి, టెన్ ఎమ్ నా ఇన్స్టాగ్రామ్లో నేను ఈ శారీ నేను మీకు కట్టుకుని షేర్ చేశాను అనమాట. And I think three point five M అండి, మిలియన్ వ్యూస్ షార్ట్కి అయితే కనుక వచ్చింది. చాలా హ్యాపీ. అదేమో వైట్ కలర్ పైన అయితే ఇచ్చాను అనమాట. రెండు డిఫరెంట్ డిజైన్స్లో అయితే కనుక ఇచ్చాను. సాటిన్ ఉంటుందండి. ఇదేమో పీకాక్, సారీ మన నెమలి పింఛం ఉంటాయి కదా అండి, ఫెదర్ స్టైల్ స్టైల్లో అదనమాట. ఓపెన్ చేసి చూపెడతాను, పాసిబుల్ అయితే డెఫినెట్గా షార్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ దానిలో కామెంట్స్ కూడానండి, అసలు ఇలాంటి శారీస్ ట్రై చేయకండి అండ్ కొంతమంది బాగుందన్నారు, కొంతమంది బాగాలేదన్నారు. అన్ని మిలియన్ వ్యూస్లలో నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ కూడా అయితే కనుక మనకి ఇచ్చారనమాట. సో ఇది కలర్ కూడా బాగా అనిపించిందని నేను దీంతో పాటు తెప్పించాను. అండ్ ఇదండి, ఈ మధ్య కాలంలో ఈ పర్టికులర్ డిజైన్ కూడా ప్రైస్ అనేది బాగా అయితే కనుక డ్రాప్ అయింది. చాలా బాగుంది, మంచి డిజైనర్ శారీ అని చెప్పొచ్చు. Gold and zari border black పైన అయితే కనుక బాగా హైలైట్ అవుతుంది. అండ్ ఇది కూడా బాగా వైరల్ అవుతున్నటువంటి శారీ అండి రీసెంట్ కాలంలో. అండ్ ఈ శారీ కూడా అండి గోల్డ్ మీద చాలా కొత్తగా దించారు. ఇంతకుముందు దీంట్లో లైట్ కలర్స్ వచ్చాయి, డార్క్ కలర్స్ కూడా వచ్చాయి, బట్ గోల్డ్ ఎప్పుడు రాలేదు. మంచి ఎల్లోయిష్ గోల్డ్ పైన అయితే మాత్రం మంచి షైన్లో పార్టీ వేర్కి సూపర్ ఉండేటువంటి మంచి శారీ అండి. ఇదంతా కూడా చిప్ వర్క్ అనమాట, చాలా బాగా చేశారు డిజైన్. ఇది స్కాలప్ కట్లో అయితే కనుక మనకి ఇది బార్డర్తో వస్తుంది. అండ్ లైక్ ఏదైనా చిన్న చిన్న పార్టీస్ దగ్గర నుంచి హెవీ గ్రాండ్ ఫంక్షన్స్ వరకు కూడా మీరు ఈ శారీని మంచి స్టైల్గా అయితే కనుక చేసుకోవచ్చు. నెక్స్ట్ నెటెడ్ శారీ, ఇలాంటి శారీస్ కూడా చాలా మంది ఫేవరెట్ ఉంటాయి. మెయిన్గా యంగ్స్టర్స్ కూడా బాగా ఇష్టం ఉంటాయి నెటెడ్ శారీస్. సో టోటల్గా అయితే కనుక ఈ రోజు నేను చూపించబోయే ఈ కలెక్షన్స్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం వన్ బై వన్ అయితే కనుక ఓపెన్ చేసి ఇంకొకటిగా చూద్దాము. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో చాలా క్లియర్గానే ప్రొవైడ్ చేశానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేసేయచ్చు. సో శారీ నాకు చూడగానే కలర్ కాంబినేషన్ రెడ్ కదా, ఆటోమేటిక్గా నచ్చుతుందని మీ అందరికీ కూడా తెలుసు, because one of my favourite colour కాబట్టి. అండ్ నెట్టెడ్ శారీ అండి, చాలా బాగుంది. అండ్ దీంతో మీరు కావాలంటే గౌన్ కూడా చేయించుకోవచ్చు. ఇది ఎగ్జాక్ట్ నెట్టెడ్ కాదండి, కొంచెం లైక్రా ఫ్యాబ్రిక్ మిక్స్ ఉందనమాట. సో మరీ ఏమంత పల్చగా కూడా ఉండదు, మనం జస్ట్ వేసుకోగలము. అండ్ అవుట్లైన్ అయితే కనుక మనకి బార్డర్ వచ్చేసి ఇట్లాగా గోల్డ్ కలర్లో వచ్చింది. మనకేమో బార్డర్ అయితే కనుక గోల్డ్ వీవింగ్ కాన్సెప్ట్ తీసుకున్నారండి. బాగుంది యాక్చువల్గా డిజైన్. ఏంటంటే కొంచెం మరీ పల్చగా లేదు కాబట్టి ఇంత హెవీ బార్డర్ వచ్చినా కానీ చక్కగా మనకైతే మాత్రం నిలబడింది. ఎక్కడ కూడా పీకుపోయినట్టు పిగిలిపోతున్నట్టుగా కూడా లేదు. మీరు చూసుకున్నట్లయితే కనుక పళ్ళు దగ్గర నుంచి మనం శారీ స్టార్ట్ చేసామండి. Nice sari. So netted saris ఇష్టమయ్యే వాళ్ళకి డెఫినెట్గా అయితే కనుక ఈ శారీ పక్కాగా కనెక్ట్ అవుతుంది. ఇట్లా వస్తుందండి శారీ.
మీకు నేను క్యాటలాగ్ ఫోటో కూడా సైడ్లో స్క్రీన్ షాట్ పెడతాను చూడండి అండి. సేమ్ మీకు ప్రైస్ ఎంత ఉంది, కట్టుకున్న డిజైన్ కూడా ఎలా ఉందని కూడా మీకు అర్థమైపోతుంది. ఓవరాల్గా మనకి లుక్ ఇలా ఉంటుంది. మంచి ఫ్యాన్సీ శారీ, ఓవరాల్గా గోల్డ్ జరీ వీవింగ్ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చేసి మనకి డిజైన్ అయితే కనుక ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుందండి శారీ. మెయిన్ దీని అందం అయితే మాత్రం దీని బార్డర్ అండ్ కలర్ అని చెప్పొచ్చు. సో ఇదైతే కనుక పైన సైడ్ పళ్ళు పాటుకు వచ్చినటువంటి ఎండ్ ఉంటుంది కదా, మనం ఇట్లా పైన పెట్టేసుకుంటాం కదా, అక్కడ నుంచి అయితే కనుక సారీ అంతా కూడా గోల్డ్ బూటీతో అయితే కనుక ఇలాగే వచ్చిందండి. పైన కూడా వచ్చాయి గోల్డ్ బూటీ చూడండి. ఓవరాల్ సారీ అయితే కనుక వచ్చేసాయి. అండ్ ఇదైతే కనుక మనకి కట్ చెంగు అండ్ టర్న్ పాయింట్ అయితే కనుక సారీ ఎండ్ అయిపోయింది. ఇదేమో మనకైతే కనుక బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి eighty centimetre raw silk material అండి. దానిపైన మనకి ఇట్లాగా గోల్డ్ జరీ ఫ్లవర్స్ అయితే కనుక ఈ విధంగా వచ్చాయి. సారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్రజెంట్ ఉన్న సీజన్కి ఫ్యాన్సీగా కట్టుకోవడానికి ఈ కలర్ కాంబినేషన్ సారీస్ చాలా బాగుంటాయి. And trending and light weight, very nice fancy concept. Next మరొక సారీ అండి, గోల్డ్ చూపెడతాను. రీసెంట్గా నేను ఇది రీల్ చూసా ఎక్కడ మన ఇన్స్టాగ్రామ్లో. అస్సలు ఏమైనా ఉందండి, టెంపుల్కి కట్టుకెళ్ళారనమాట. ఎవరో some celebrity, I think one point eight M తనకి ఫాలోవర్స్ ఉన్నారు. అసలు చాలా అంటే చాలా బాగుందండి తనకి ఆ సారీ. సో నేను అప్పుడే అనుకున్నాను సో గోల్డ్ కూడా దీంట్లో వస్తుందన్నమాట అని. చాలా బాగా కట్టుకున్నారు. బ్లౌజ్ కూడా బాగా మంచి డీప్ నెక్ వేసుకున్నారనమాట. మంచి లుక్ అనిపించింది. ఇంత ఫ్యాన్సీ ఉన్నా కానీ టెంపుల్కి ఎంత నీట్గా ట్రెడిషనల్గా అనిపించింది అంటే, సో మనం కట్టుకునే ఆ తయారయ్యే విధానాన్ని బట్టి మేబీ శారీని ప్రజెంటేషన్ కూడా ఇవ్వచ్చేమో అని చెప్పొచ్చు. సో మంచి ఫ్యాన్సీ పార్టీ వేర్ రిలేటెడ్గా కాకుండా చక్కగా టెంపుల్కి కూడా మన బ్లౌజ్ అండ్ పెట్టుకునే జ్యువెలరీని బట్టి కూడా చక్కగా మనం దీన్ని కట్టుకుని వెళ్ళొచ్చు అండి. సో తనంత బాగా కట్టుకున్నారనమాట. చాలా సింపుల్గా రెడీ అయినా కానీ చాలా బాగుంది. ఇది స్కాలప్ కట్ బార్డర్. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా అండి, సీక్వెన్స్ చిప్ వర్క్లో అయితే కనుక మనకి ఇలాగా పళ్ళు అనేది ఈ విధంగా తీసేసుకున్నారు. కంటిన్యూషన్ సారీ అంతా కూడా ఇలాగే వచ్చిందండి. మంచి ఎల్లోయిష్ గోల్డ్ కాంబినేషన్ కల్నేతలో మంచి సారీ. స్పేస్ సిల్క్స్ వస్తాయి కదా, లైక్ ఆ కాన్సెప్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా బ్లౌజ్ కుట్టించుకోండి, చాలా బాగుంటుంది. లేదు contrast like green and dark wine combinations, అట్లాంటి కాంబినేషన్స్తో కూడా మీరైతే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు. సమ్ టైమ్స్ సెల్ఫ్ కలర్ కూడా మనకి ఎల్లో అనేది చాలా బాగా కనపడుతుంది. సో ఇది మీకు ఐడియా ఉండే ఉంటుందండి. ఇంతకుముందు నేను మీకు ఇందులో రెడ్ చూపించాను, పేస్టల్ కలర్లో గ్రీన్ కూడా చూపించాను. ఎందుకంటే ఇవి టూ డిఫరెంట్ పార్ట్ సిరీస్గా మనకి మీషోలో డెలివరీ అయ్యాయి. ఎట్లా వన్ టైం ఏమో మొత్తం లైట్ కలర్ చార్ట్ దిగింది, సెకండ్ టైం అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి. Like dark blue colour, dark red colour, dark jamun colour, like అట్లా డార్క్ చార్ట్. ఇప్పుడు గోల్డ్ దిగిందండి, చాలా బాగుంది. సో మీషోలో కొత్తగా వచ్చిందంటే ఇంకా మన ఛానల్లో రాకుండా ఉంటుందా చెప్పండి. సో ఖచ్చితంగా వస్తుంది కదా, మీ అందరికీ కూడా తెలుసు. సో ఇది మొత్తం అంతా కూడా సారీ అంతా కూడా మీకు ఓవరాల్గా వచ్చింది. పైన లైక్ తగ్గింది, కుచ్చుళ్ళ పాటుకి ఇక్కడ లేదు అట్లా లేకోకుండా సారీ అంతా కూడా ఇట్లా హెవీగా అయితే కనుక దీని డిజైన్ అనేది చక్కగా ఇచ్చేసారనమాట.
ఇదంతా కూడా సారీ కట్చెంగు పాయింట్. ఇదైతే కనుక బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఏమో హ్యాండ్స్ దగ్గర మాత్రమే ఈ టూ వర్క్ అయితే కనుక ఇచ్చారు, flowers design. So one side ఇటు వన్ సైడ్ ఇటు అయితే కనుక మనకి హ్యాండ్స్ దగ్గర ఇలా వచ్చేస్తుంది. సో ఓవరాల్గా ఎంత బ్రైట్ గోల్డిష్ ఎల్లోలో అయితే కనుక వచ్చిన ఈ ఫ్యాన్సీ శారీ కూడా డెఫినెట్గా ఈ సీజన్కి కరెక్ట్గా ఉంటుందని తెప్పించానండి. సో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తున్నాను, సో చెక్ చేసుకోండి. నచ్చిందనుకుంటే కనుక చెక్అవుట్ చేసేసుకోండి కార్ట్లో వేసేసి. అండ్ మెగా సేల్ కూడా నడుస్తుంది, డెఫినెట్గా the best price నడుస్తున్నాయి మనకి ఇప్పుడు మీషోలో కూడా. సో డెఫినెట్గా అయితే కనుక మీరు చెక్ చేయండి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న దానికి కొంచెం కలర్ రిలేటెడ్గా అనిపిస్తుంది కదా, ఇదేమో పింక్, ఇదేమో పీచ్ కలర్, ఇదేమో సాటిన్, ఇదేమో జార్జెట్ అండి. ఇది కూడా బాలీవుడ్ స్టైల్ శారీస్ అని చెప్పి ఆల్రెడీ నేను మీకు ఒకసారి షేర్ చేశాను, గుర్తుందా? ఆ రోజు ఆ వీడియోలో కూడా చెప్పాను, గుర్తుందా అండి, బాడీ పార్ట్కి పళ్ళు కాన్సెప్ట్ పెట్టించి కుట్టించుకుంటే బాగుంటుందని. ఎస్, ఈరోజు నేనైతే కనుక అనార్కలిలో ఈ శారీని కుట్టించుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది. ఇది శారీ దే నీ మీకు కావాలంటే మీరు కుట్టించుకుంటే కనుక దీని లింక్ నేను ప్రొవైడ్ చేయగలుగుతా. Then మీ స్టైల్ వైజ్గా అయితే కనుక మీరు కుట్టించుకోవచ్చు. సో పనిలో పనిగా నా అడ్రస్ డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చేసాను, ఓకేనా. సో ఇది అలా కుట్టించుకున్నానండి నేను. ఇది మీకు కంప్లీట్ లుక్ పాసిబుల్ అయితే సైడ్లో ఫోటో యాడ్ చేస్తాను. యాక్చువల్లీ నేను ఇంకా దిగలేదు ఫోటో, సో దిగితే కనుక నేను యాడ్ చేస్తాను, లేదంటే షార్ట్ రీల్లోనైనా డెఫినెట్గా పెడతా. సో ఈ పర్టికులర్ శారీ అండి, కలర్ చూసారు అసలు ఎంత బాగుందో, సాటిన్లో వచ్చేస్తుంది. నైస్ శారీ, డెఫినెట్గా ట్రై చేయండి. మెయిన్ దీని అందం అయితే కనుక ఈ లైక్ ఏమంటారండి, మన నెమలి పించాల కాన్సెప్ట్ వస్తుంది కదా, ఇది మనకైతే కనుక హ్యాండ్కైనా ఇట్లా పెట్టొచ్చు. ఆల్రెడీ ఇది మీకు నేను టూ డిఫరెంట్ కలర్స్ షేర్ చేసేసాను ఇందులో. మేబీ మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే మాత్రం ఒక ఐడియా ఉండే ఉంటుందండి. ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది అనమాట హ్యాండ్. సేమ్ ఇదే దాన్ని మనం హెడ్కి కూడా ఎక్కించుకుంటాము. సో దాన్ని ఏంటంటే పళ్ళు అనేది కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది. మంచి ఫ్లోయి మెటీరియల్ అండి, premium quality soft satin material అనమాట. ఫ్యాబ్రిక్ గురించి అయితే మాత్రం పేరు పెట్టే అవసరమే లేదండి, మంచి కాన్సెప్ట్. ఇవన్నీ కూడా ఇట్లాగా పళ్ళు అనేది వస్తుంది. ఇది పళ్ళు దగ్గర వచ్చేసి ఇదంతా కూడా ఇట్లా మనకి శారీ అనేది ఓవరాల్ లుక్ అయితే మాత్రం ఈ విధంగా వచ్చేసిందండి. శారీ అంతా కూడా ప్లెయిన్ ఆల్మోస్ట్గా వచ్చేసి ఇలా అయితే కనుక మనకి చిన్న చిన్న నెమళ్ళతోని కాన్సెప్ట్ బ్లౌజ్ అయితే కనుక తీసుకున్నారు. ఒక రెండు మాత్రమే మనకి ఈ ప్రింట్స్ అయితే మాత్రం వచ్చాయన్నమాట ఈ నెమలి దాంతోని. ఓకే, సో ఇది మనకి శారీ అండి. సో ఇది కూడా బాగుంది ఓవరాల్గా అయితే కనుక మంచి చీర. కట్టుకున్న తర్వాత అండి కొంచెం డిజైనర్ కావాలి, డిఫరెంట్ శారీస్ కావాలి మాకు అనుకున్న వాళ్ళకి నచ్చుతుంది యాక్చువల్గా. సో ఇలా ఉంటుందండి శారీ, ఇట్లా వచ్చేస్తుంది. ఓకే, మంచి చీర. ఇట్లాంటివి వన్ మినిట్ కూడా వస్తున్నాయి, బట్ ఇది వన్ మినిట్ శారీ కాదు, కంప్లీట్ లెంతీ శారీ మనం కట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ మీరు ఖచ్చితంగా ఈ బ్లౌజ్ కుట్టించుకోండి, మంచి క్వాలిటీ ఉందన్నమాట, నచ్చితే ట్రై చేయొచ్చు. సో యంగ్స్టర్స్ వీళ్ళు ఎలా ఉంటారంటే కొంచెం క్రేజీగా ట్రెండీగా ఆలోచిస్తూ ఉంటారు, లైక్ రెగ్యులర్గా ఉండే ప్యాటర్న్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ టచ్ ఉన్నాయి కావాలనుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా తెప్పించాను.
నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి, బ్లాక్ కలర్. ఈ మధ్య కాలంలో ఈ చీర కూడా మళ్ళీ బాగా వైరల్ అవుతుంది. ఇంతకుముందు ఎలా వచ్చేదంటే ఓన్లీ మనకి గోల్డే వచ్చేది, లేకపోతే ఓన్లీ సిల్వరే వచ్చేది. అలాంటి శారీస్ కూడా మనకి మీషోలో చాలా వచ్చాయి. ఇప్పుడు రెండింటి కలిపి కాంబినేషన్ తీసుకొచ్చేసారనమాట, అది హైలైట్. అంటే ఇంతకుముందు కొంచెం లైక్ జరీ అనేదండి థిక్గా ఉంటుండే, లిటిల్ బిట్ వెయిట్ ఉంటుండే, మౌల్డ్ అవ్వకపోయేది ఇలాగా. బట్ ఈసారి అలా కాదు, మంచి మౌల్డీ కాన్సెప్ట్లో లైట్ వెయిట్లో అయితే కనుక టూ మిక్స్ పైన అయితే కనుక చేశారనమాట. ఇట్లా వస్తుందండి. సో కొంచెం అప్డేట్ అయింది చీర చెప్పాలంటే మనకి ఇలా వస్తుంది సారీ. ఇది ఒక బ్యూటిఫుల్ సారీ, బ్లాక్ లవర్స్కి అయితే డెఫినెట్గా నచ్చుతుందండి. సో ఇది కూడా చాలా చక్కగా ఉంది, వేసిన తర్వాత ఇంకా కూడా లుక్ బాగా హైలైట్ అవుతుంది. చెప్పాలంటే మీకు బ్లాక్ బ్లాక్ కదా అండి, రెండింటి షేడ్ లైక్ గోల్డ్తో వన్ టైం వేసుకోవచ్చు, సిల్వర్తో కూడా వన్ టైం అయితే కనుక మనం వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండ్ అవుతుందండి ఈ చీర కూడా. సో దగ్గరికి పెట్టి మనం కనుక ఫ్రిల్స్ అంతా కూడా సెట్ చేస్తే కనుక సారీ అంతా కూడా ఇట్లాగా నీట్గా కనపడతాయి, బార్డర్స్ రెండు బాగా హైలైట్ చేసుకోవచ్చు. సో ఈ సీజన్ ఇప్పుడు మనకి వెడ్డింగ్ సీజన్ లైక్ శుభకార్యాలు ఇలాంటి వాటికి కొంచెం ఏమైనా ఫ్యాన్సీగా అట్లా కట్టుకెళ్ళాలనుకుంటే ఇది కూడా బాగానే ఉంది. సో ఇది ఒక డిఫరెంట్ వెరైటీ వర్క్ శారీ అని చెప్పొచ్చండి. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ బ్లాక్ లవర్స్కి అయితే బాగా నచ్చేస్తుంది. ఇది పట్టు స్టైల్లో అయితే కనుక మనకి ఈ విధంగా టూ షేడ్ కలిపేసి గోల్డ్ అండ్ సిల్వర్లో కలిపేసి అయితే కనుక కొంచెం బెనారస్ స్టైల్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే కనుక ఇచ్చినారు. వన్ మీటర్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసారండి. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక I think it's eighty centimeter fabric ఉన్నట్టుందండి, full లేకుండే ఎయిటీ ఉంది. ఇది ఫ్యాబ్రిక్, బ్లౌజ్ ఫ్యాబ్రిక్తో కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ ఇది. దీని అందం బార్డర్ అండి, అండ్ దీని బ్లౌజ్ ఒకటి బాగా హైలైట్ అవుతున్నాయి. అండ్ ఫ్లోయి మెటీరియల్ ఉంది, ఫ్లెక్సిబుల్గానే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు శారీని అయితే కనుక హ్యాపీగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఇప్పుడు స్పేస్ సిల్క్ శారీస్లో అయితే కనుక number of variety, different patterns, models, బార్డర్స్తో అయితే కనుక మీషోలో చాలా కాన్సెప్ట్స్ అయితే కనుక వచ్చాయి. సో మార్కెట్లో ఏ వస్తే అంత తొందరగా మనకి మీషోలో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కదా. ఇలాంటి కొత్త కలెక్షన్స్ చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్కి ఫాలో అయిపోండి. ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నింటినీ కూడా నేను మీకు మన ఛానల్లో షేర్ చేస్తూనే ఉంటాను. ఇది స్కాలప్ కట్ బార్డర్ అండి. మొత్తం అంతా కూడా ఇట్లా గ్లాస్ స్టోన్స్లో అయితే కనుక మనకి కంప్లీట్గా బార్డర్ టూ సైడ్స్లో అయితే కనుక వస్తూ ఈ విధంగా ఉంది. కొంచెం డిఫరెంట్ కలర్, సో రెగ్యులర్ కలర్స్కి అయితే కనుక కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను ఈసారి. దీనికి ఇట్లా వైన్ కలర్లో అయితే కనుక కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చిందండి, రా సిల్క్ మెటీరియల్. ఫ్యాన్సీ శారీస్లో అయితే కనుక ఇది కూడా గోల్డ్ కల్నేత షేడ్లోనే ఒకలాంటి డిఫరెంట్ గోల్డ్. గోల్డ్ అంటే లైక్ మామూలుగా ఇది కూడా గోల్డెన్ అండి, కానీ దీనికి దీనికి కొంచెం తేడా ఉంది చూడొచ్చు. కల్నేత షేడ్ మంచి ఫ్లోయి స్పేస్ సిల్క్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంటుంది.
అండ్ న్యూలీ మ్యారీడ్ వాళ్ళ దగ్గర నుంచి యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా పక్కాగా ఈ చీర అయితే కనుక కనెక్ట్ అయిపోతుందండి. Nice design, nice sari, trending fabric. So ఇప్పుడు స్పేస్ సిల్క్స్ ఎంత హవా నడుస్తుందో అందరికీ తెలుసు. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, కొన్నిట్లో కలర్స్ లేవు, సింగిల్ మాత్రమే అవైలబుల్గా ఉందన్నమాట. విత్ బార్డర్ అయితే కనుక కింద సైడ్ కంటిన్యూషన్ అయింది. ఓవరాల్గా అయితే కనుక శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది. మీరు కావాలంటే వేరే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజెస్తో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. బట్ దీనికి వచ్చినటువంటి వైన్ కలర్ కూడా చాలానే బాగుందండి. మంచి fancy party wear sari, like day time or night టైంకి కూడా చాలా బాగుంటుంది. మంచి చమక్ అనే కాన్సెప్ట్ ఉంది దీంట్లో. సో ఫ్యాన్సీగా స్టైల్గా వేసుకుని వెళ్ళవచ్చు. ఇది బ్లౌజ్ అండి. రా సిల్క్ మెటీరియల్ పైన అయితే కనుక తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఉంటుంది. సింపుల్గా ఉంది. ఎక్కడ కూడా మనకి ఎక్స్ట్రా వర్క్ స్టోన్స్ కూడా ఏమి ఇవ్వలేదు. ఒక చిన్న లైన్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ ఒక లైన్ ఉంది చూడండి, సింపుల్గా కడ్దాన బీట్ వర్క్తో అయితే కనుక ఒక సింపుల్ లైన్ ఒకటే ఇచ్చేసారు మనకి. సో ఇలా ఉంటుంది ఓవరాల్గా లుక్, శారీ లుక్ అనేది. ఈ బ్లౌజ్ కాదండి, మీరు వేరే ఏ బ్లౌజ్తో అయినా సరే మీరు హ్యాపీగా అయితే కనుక శారీని వేసుకున్న హైలైట్ చేసుకుని రావచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్, మోస్ట్ క్రేజీ క్రేజీగా నడుస్తున్నటువంటి ఇంకొక లాస్ట్ శారీ కూడా చూపెడతాను. ఇది కూడా చాలా బాగుంది. మీకు parrot green with dark blue combination shaded sari అని చెప్పొచ్చు. అసలు కాంబినేషన్ సూపర్ ఉందండి. అండ్ దీని మీద వర్క్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం అంతా కూడా జరీ వర్క్, సిల్వర్ జరీతో శారీని అయితే కనుక చాలా హైలైట్ చేశారు. ప్రజెంట్ సెలబ్రిటీస్ దగ్గర నుంచి యూట్యూబర్స్ దగ్గర నుంచి అంతా కూడా ఇప్పుడు ఈ చీర మీదనే నడుస్తుందండి. అండ్ కస్టమర్స్ లైక్ వాళ్ళకి చూపించి కూడా చాలా మంది కస్టమర్స్కి కూడా సేల్ చేసుకుంటారు కదా. సో బయట మార్కెట్లో దగ్గర నుంచి అందరికీ కూడా ఈ చీర one of the favourite sari అయిపోయింది. మంచి ఫ్లోయి జార్జెట్ షేడెడ్ శారీ అని చెప్పొచ్చు. చక్కగా బార్డర్ వచ్చేసి ఇట్లా బ్లూ రావడం వల్ల ఒకలాంటి మంచి grand and high fancy look వచ్చిందండి శారీకి. అండ్ ఇదైతే కనుక border sorry border colour blouse, ఇది కూడా అయితే కనుక వర్క్ వచ్చింది. ఫస్ట్ మనం శారీ ఒక రౌండ్ చూసేసి మనం ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దామండి. డెఫినెట్గా పెట్టుకోండి. కొంచెం జార్జెట్ శారీ సిస్టమ్ ఉండే వాళ్ళకి అండ్ షేడెడ్ శారీ సిస్టమ్ ఉండే వాళ్ళకి బాగుంటాయండి. జనరల్గా అందరికీ బాగుంటాయి. అలా ఏజ్ లిమిట్తో అట్లా కూడా ఏమి ఉండదు. అండ్ మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, ఏం కటకని లేకపోతే గరుగ్గా కానీ లేదు ఈ మెటీరియల్, మెత్తగా సాఫ్ట్గా ఉంది. సేమ్ లింకే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డెఫినెట్గా మీరైతే మాత్రం చెక్అవుట్ చేయండి, నచ్చిందని మీకు అనిపిస్తే. ఇది చూసారా, సో ఇట్లా ఉంటుందన్నమాట. కింద బార్డర్ మొత్తం అంతా కూడా ఆ వర్క్ కూడా బాగా హైలైట్ అయిందండి, జరీ కాన్సెప్ట్, సిల్వర్ జరీ కాన్సెప్ట్తో. సో స్టార్టింగ్ పాయింట్ అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి మొత్తం వర్క్ అనేది స్టార్ట్ అవుతూ కంప్లీట్ సారీ అయితే కనుక కలర్ఫుల్గా వచ్చిందనే చెప్తాను. సో ఇప్పుడున్నటువంటి సందర్భాలు కూడా ఫ్యాన్సీగా ఏదైనా మంచి శారీ కోసం చూస్తుంటే సో ఇది కూడా one of the highly recommended sari. ఇన్ని వెరైటీ శారీస్లలోంచి మీకు ఏది నచ్చినా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు. ఇది ఇది బార్డర్తో అయితే కనుక హ్యాండ్స్ దగ్గర స్కాలప్ కట్లో మనకి ఈ విధంగా వస్తూ మనకి వచ్చినటువంటి బ్లౌజ్ మిడిల్ అంతా కూడా ఇట్లా జరీ బూటీ తీసుకున్నారండి. ఇట్లా వస్తుంది మనకి సారీ. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేసి ఉన్నాను. చాలా బాగుందండి మెటీరియల్ అయితే కనుక మంచి ఇది ఉంది, లైక్ మెత్తదనం, వేసుకున్న కంఫర్ట్నెస్ డెఫినెట్గా ఉంటుంది. ఇది ఇంకా లైక్ కెమెరాలో కన్నా కూడా రియల్గానే ఇంకా చాలా బాగుంది యాక్చువల్గా. మంచి colour, so nice design, highly recommended అండి నా తరపుకెళ్ళి. డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. సో ఈరోజు అయితే కనుక మంచి fancy party wear related present ఉన్న సీజన్కి తగినట్టుగానే నేను మీకు షేర్ చేశాను. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంది, ఇంకేమైనా నాకు అడగాలంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా చాలా మంచిగా అయితే కనుక వీడియో హెల్ప్ అవుతుంది. ఇందులోంచి ఏమైనా కొనుక్కోవాలని అనుకుంటే చూసి కొనుక్కుంటాను అనమాట. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి ఒకసారి ఛానల్ నచ్చితే తప్పకుండా చేసుకోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye, thanks for watching.